పదవ తరగతి పరీక్షలకు సర్వం సిద్ధం చేశామని విద్యాశాఖ అధికారులు తెలియజేశారు. నేటి నుండి ఈ నెల ముప్పై వరకు నిర్వహించనున్న పదవ తరగతి పబ్లిక్ పరీక్షల నిర్వహణకు రెవెన్యూ, పోలీస్, విద్యుత్, వైద్య, రవాణా తదితర శాఖల అధికారులతో సమన్వయంతో విద్యార్థులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు చేపట్టామన్నారు. పరీక్షా కేంద్రాల వద్ద చిన్నపాటి సంఘటన తలెత్తకుండా పోలీసు అధికారులు చర్యలు తీసుకునేలా ఆదేశాలను జిల్లా కలెక్టర్ ఇప్పటికే ఇచ్చారన్నారు. పరీక్షా కేంద్రాల్లోకి సెల్ ఫోన్లు, ఇతర ఎలక్ట్రికల్ వస్తువులను అనుమతించమని తెలియజేశారు. తాగునీటికి, మరుగుదొడ్లకు ఇబ్బంది లేకుండా పూర్తి ఏర్పాట్లను పూర్తి చేశామన్నారు. పరీక్షా కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందన్నారు. విద్యార్థులు పరీక్షా కేంద్రానికి ఎనిమిది గంటల యాభై నిమిషాలకు చేరుకోవడంతో లోపలికి అనుమతిస్తున్నారు. విద్యార్థులు ప్రశాంత వాతావరణంలో ఒత్తిడికి గురికాకుండా పరీక్షలు రాయాలని అధికారులు సూచించారు.
ఆ, వెళ్ళాం.